రాజులకు రాజు ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము నహోము గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము యహోవా ఉత్తముడు శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము తనయందు నమ్మిక వారిని ఆయన ఎరుగును ప్రిలరా ఈ వాక్య ధ్యానాన్ని ఈ వాగ్ధానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు ఉత్తముడంట అంటే ఏ విషయంలో కూడా లోపము లేనివాడిగా మన దేవుడు కనబడుతూ ఉన్నాడు అదేవిధంగా మనకు శ్రమ కలిగిన దినమందు ఆయన మాత్రమే మనకు ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు మనము ఎవరిని ఆశ్రయించాలి అంటే మనలను ఎల్లవేళలా కాపాడేటువంటి ఆ దేవాది దేవుడినే ఆశ్రయించాలి మన మనుషులను ఆశ్రయించినప్పుడు కొన్ని మార్లు మనుషులు మనకు సహాయం చేయవచ్చు లేక చేయలేకపోవచ్చు అయితే దేవుని వద్దకు నీవు ఎన్ని మార్లు వెళ్ళినా సరే ఆయన అన్ని మార్లు కూడా నీకు సహాయం చేయటానికి సిద్ధంగానే ఉంటాడు ఎందుకంటే ఆయన శక్తి తరిగిపోదు ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనుషులు నీవు ఒక మారు ఏదైనా అవసరత కోసం డబ్బు అవసరత కోసం ఒకసారి వెళ్ళావు ఒక లక్ష రూపాయలు అడిగావు ఇచ్చాడు రెండోసారి వెళ్ళావు ఇంకొక రెండు లక్షలు అడిగావు ఇచ్చాడు మూడవసారి వెళ్ళావు ఇంకొక లక్ష రూపాయలు అడిగినా వారు ఇవ్వకపోవచ్చు ఎందుకు ఎన్ని మార్లు ఇవ్వాలి గతంలో ఇచ్చినవే మరలా తిరిగి ఇవ్వలేదు కదా అంటారు అయితే మన దేవుడు అలా కాదు ఎన్ని మార్లు అడుగుతావు నన్ను ఆ రోజు ఆశీర్వదించాను కదా ఈరోజు దీవించాను కదా మొన్న నిన్ను తప్పించాను కదా గతంలో నిన్ను విడిపించాను కదా అని అనడంట అవన్నీ అయిపోయినాయి రోజు నువ్వు రా రోజు కొత్తగా నేను ఆశీర్వదిస్తాను ఈరోజు నీకు ఆశ్రయాన్ని నేను కల్పిస్తాను ప్రతిరోజు నేను నిన్ను కాపాడుతాను ప్రతిరోజు నేను నిన్ను దీవిస్తాను ప్రతిరోజు నేను నిన్ను పోషిస్తాను ప్రతిరోజు నేను నిన్ను ఆశీర్వదిస్తాను అనేటువంటి దేవుడు మన దేవుడు కాబట్టే ఆయన ఉత్తముడు అందుకే ఆయనను మాత్రమే మనము ఆశ్రయ దుర్గముగా ఏర్పాటు చేసుకుందాం మనుష్యుల వల్ల సహాయము వచ్చినా రాకపోయినా దేవుని ద్వారా సహాయము పంపబడుతుంది మనుషుల్ని ఆయన ఉపయోగిస్తాడు మనుషుల్ని ఆయన ప్రేరేపిస్తాడు అలాగని నీవు మనుషుల మీద ఆధారపడకూడదు దేవుని మీద ఆయన శక్తి మీద ఆయన బలం మీద ఆయన కరుణ మీద ఆయన ప్రేమ మీద ఆయన వాత్సల్యత మీద నీవు ఆధారపడినప్పుడు నీకు అనుకూలంగా సమస్తాన్ని మార్చిరేస్తాడు అవి పరిస్థితులే కావచ్చు మనుషులే కావచ్చు ఇక ఏదైనా కావచ్చు ప్రతి ఒక్కదాని నీకు అనుకూలంగా మార్చి అవన్నీ నీకు సహాయపడగలిగేటట్లు చేయగలిగిన అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైనటువంటి దేవుడు సమాధానకర్త యొక్క అధిపతి ఆయన నిత్యుడగు తండ్రి ఆయన కాబట్టే ఆయన మాత్రమే మనము నమ్ము కొనదగినటువంటి వాడు మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నటువంటి వాడు శ్రమలో ఎవరి వద్దకు వెళ్ళకు ముందు దేవుని వద్దకు వెళ్ళు మొదటిగా నీవు వెళ్లాల్సింది దేవుని అద్దకే నీకు శ్రమ కలిగిన దేమన కృంగిపోవద్దు కృంగిపోతే చేత కాని వాడవైపోతావు క్షమ కలిగిన వెంటనే దేవుని అద్దకు వెళ్ళు ఆయన సన్నిధానంలో మొరపెట్టు అద్భుత రీతిగా ఆయనను ఆశ్రయించు తప్పక విడిపిస్తాడు నీ గత పాపాలు జ్ఞాపకం చేసుకోడు అప్పటివరకు నీవేమి చేసావని తలంచుడు అప్పుడు నీవు వచ్చావా లేదా అనేది మాత్రమే చూస్తాడు నీ హృదయాన్ని క్రమరించావా లేదా అనేదే చూస్తాడు నీ పశ్చాత్తాపడ్డావా పడ్డావా లేదా అనేదే చూస్తాడు కాబట్టి ఆయన ఎందు నమ్మకముంచిన వారు మాత్రమే శ్రమదినములో ఆయన యొక్కకు వెళ్ళగలరు ఇది మర్మం ఆయనను నమ్మని వారైతే అటు ఇటుగా ఉంటారు కొంచెంసేపు మానవుల్ని నమ్ముకొని కొంచెంసేపు అది అవ్వకపోతే అప్పుడు దేవుని యొద్దకు వచ్చేలా వద్దు ఒక్కసారి దేవుని నమ్మిన తర్వాత ఆయననే నమ్ముతూ ఉందాము ఏ శ్రమ వచ్చినా ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖము వచ్చినా భయంకరమైన మరణవేధ వచ్చినా మొదట వెళ్లాల్సింది రక్షణ కర్తయ్యగు మన దేవుని వద్దకే ఆయనే మనకు ఆశ్రయదుర్గము శ్రమదినములో తప్పించేవాడు ఆయన ఎందుకంటే ఆయన ఉత్తముడు నీవు అలా చేసావు ఇలా చేసావని మనుష్యుల్లాగా నిష్ఠూరపు మాటలు ఆయన ఆదరించే మాటలే నీతో నాతో మాటలాడతాడు మనలను లేవనెత్తుతాడు ఆ పరిస్థితి నుంచి విడిపిస్తాడు బయట పడవేస్తాడు ఆ శ్రమ ఇక మనము చూడకుండా చేసి సంతోషంగా మార్చివేస్తాడు ఆయన ఎందు నమ్మిక ఉంచాలి ఆయన ఎందు విశ్వాసం ఉంచాలి కాబట్టి మనమందరము కూడా అలాంటి నమ్మికను కలిగి ఉందాం ఆయన ఉత్తముడని చూచి తెలుసుకొని ధన్యులమవుదాం ప్రతిసారి ఆయన ఉత్తమత్వాన్ని చూపిస్తూనే ఉంటాడు ఆయన ఒకరోజే కాదు ప్రతిరోజు నూతనంగా ఆయనకు మన పట్ల వాత్సల్యత కలుగుతూనే ఉన్నది కాబట్టి ఏమాత్రము చింతించవద్దు ఏమాత్రము దిగులు చెందవద్దు శ్రమ వచ్చినప్పుడు నిరాశ చెందవద్దు దేవుడు ఉన్నాడు మనకు ఆశయదుర్గంగా ఉన్నాడు ఆయన కాపాడతాడు ఆయన రక్షిస్తాడు ఆయనే విడిపిస్తాడు ఆయన నామము ఘనపరచబడుతుంది మనమందరము సంతోషిస్తాము ఆయన ఉత్తముడు ఆయన ఎందే నమ్మిక ఉంచుదాం అప్పుడే ఆయన యొక్క నిజమైన ప్రేమను ఎరిగి ఉంటాము మరి ఎలాంటి కృప మనమందరము పొందుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన మనస్సాక్షిని అనుగ్రహించును అనుగ్రహించునుగాక ప్రార్థించుకుందాం కృపా సత్య సంపూర్ణుడా దయగలిగినటువంటి ప్రేమ కలిగిన జాలి కలిగిన మా ప్రియపరలోక తండ్రి మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం ఇప్పటివరకు రకరణైన భద్రపరిచారు మరి ఒక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు సహాయం దయచేయండి అన్ని విషయాలలో అన్ని రంగాల్లో నీ చేతులకు మమ్మల్ని అప్పగించుకొని చుండగా ఏది ఉత్తమమో మాకు దయచేయండి ఎందుకంటే నీవు ఉత్తముడవు కాబట్టి నీకు మాత్రమే మాకు ఏది ఉత్తమమో తెలుస్తుంది మాకు మేలైన దాన్నే నీవు చేస్తావు కాబట్టి ఏ శ్రమలో కూడా ఏ ఒక్క బిడ్డ కృంగిపోకుండా నీ యొద్దకు వచ్చి ఆదరించబడేటట్లు నీవు ఆశ్రయదుర్గంగా ఉండేటట్లు ఈ దినమున మా అందరినీ కూడా నూతన ఆత్మతో మీరు అభిషేకించండి అదేవిధంగా నీ మీద ఉన్న నమ్మకాన్ని విశ్వాసాన్ని ఏమాత్రమూ మేము కోల్పోకుండా నీవు చేసే అద్భుత ఆశ్చర్య కార్యములు మా జీవితంలో క్రియారూపకం లగునట్లు అనేకులకు గొప్ప సాక్షులుగా మేము ఉండునట్లు అనేకులను రక్షించినట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా మహిమ ఘనతా ప్రభావం నీకు ఆరోపిస్తూ ఏసై పరిశుద్ధ పరిశుద్ధనామ ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం తండ్రి ఆమె